Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడు మీరు చూస్తున్న సిచ్యువేషన్ వచ్చేసి సెప్టెంబర్ 2 అనమాట. అందరి మా స్ట్రీట్లో అందరి ఇళ్లల్లో వాటర్ టిన్నులు తీసుకుని వాటర్ తెస్తామని చెప్పి కొంతమంది అయితే ఇలా ట్రాక్టర్లో వచ్చి వాటర్ టిన్నులు అయితే తీసుకున్నారనమాట. మినరల్ వాటర్ తెస్తామని చెప్పి సహాయం చేయడానికి ట్రై చేశారు. పాపం ఈ ఎడ్జ్లోకి వచ్చేసరికి అక్కడ కార్నర్లో తిప్పుతుంటే అక్కడ కాలువలోకి ట్రాక్టర్ ఇరుక్కుపోయిందనమాట. సో ఆ ట్రాక్టర్ని మళ్ళీ తీయడానికి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే జేసీబీ అయితే వచ్చి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారనమాట. ఇలాగా సహాయక చర్యలు చేపడుతున్నారు, చేపట్టారు అప్పుడు ఆ 3 డేస్ కూడా, సెప్టెంబర్ 1, 2, 3న. బట్ అనుకోకుండా చూశారు కదా, ట్రాక్టర్ అయితే ఇలాగా తిరిగిపోయిందనమాట. అట్లా తిరిగిపోవడంతో జనాలు దాంట్లోంచి కిందకి పడిపోయారు. వాటర్ టిన్నులు అన్నీ వెళ్ళిపోతున్నాయి చూసారా, ఫ్లోట్ అయిపోతున్నాయి వాటర్లో. అందులో ఒక అబ్బాయికి దెబ్బ కూడా తగిలింది. అతన్నైతే ఇంకొక ట్రాక్టర్లోకి ఎక్కించి తీసుకెళ్లారనమాట హాస్పిటల్కి. అండ్ టిన్నులన్నీ ఇలాగా వాటర్లో ఫ్లోట్ అయిపోతున్నాయి అనమాట. ఇవి మా స్ట్రీట్లో అందరి టిన్నులు అనమాట. సో అవన్నీ మళ్ళీ జాగ్రత్తగా వాళ్ళు వాటిని ఒక దగ్గరికి చేర్చారు. ఇదిగో చూసారా, దెబ్బ తగిలిన అబ్బాయిని ఈ ట్రాక్టర్లో ఎక్కించుకుని తీసుకెళ్తున్నారనమాట. అండ్ టిన్నులన్నీ కూడా ఇలాగా నీళ్ళల్లోంచి మళ్ళీ అవి అటు ఇటు వెళ్ళిపోకుండా జాగ్రత్తగా తీసుకొస్తున్నారనమాట. తీసుకొచ్చి మళ్ళీ ఎవరి టిన్నులు వాళ్ళకైతే ఇచ్చేశారు. మళ్ళీ వస్తామండి, ట్రాక్టర్ తిరిగిపోయింది కదా, మళ్ళీ వస్తామని చెప్పి టిన్నులు, ఖాళీ టిన్నులు అయితే ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. పాపం సహాయం చేయడానికి వచ్చి వీళ్ళు ఇలాగా పడిపోయారు. ఒక అబ్బాయి దెబ్బ కూడా తగిలింది. చాలా వాటర్ ఉందండి, అందుకనే ఇలా జరిగిందనమాట. ఆ ట్రాక్టర్ ఇరుక్కుపోయింది. చూసారు కదా, ఇలాగ టిన్నులు అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. సో అవి వెళ్ళిపోకుండా జాగ్రత్తగా ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళకి ఇసురుకుంటూ అలా వచ్చారనమాట. కాసేపటికి ఆ జేసీబీ ద్వారా ఆ ట్రాక్టర్ని అయితే బయటికి తీశారు. ఈ రెస్క్యూ అంతా పైనుంచి అబ్జర్వ్ చేస్తున్నాం అనమాట మేము. సో వీడియో కూడా తీశాను. పోనీలే పాపం చిన్న దెబ్బతో సరిపోయింది ఆ అబ్బాయికి. అదే ట్రాక్టర్ ఫుల్గా బోర్లా తిరగబడితే అందరి మీదకి ఆ ట్రాక్టర్ అనేది పడిపోయేది. Thank God అనుకున్నాం మేము. పాపం అందరికీ వాటర్ తెచ్చిద్దాం అనుకున్నారు, వాళ్ళకి ఇలా జరిగింది. ఎప్పుడు ఏం జరిగిద్దో మనం చెప్పలేం కదా, అదే జీవితం అంటే అనిపించింది. ఈ 3 డేస్ మేము వాటర్లో అలా గడిపేసరికి మొత్తానికి ట్రాక్టర్ని అయితే చాలాసేపు స్ట్రగుల్ అయ్యి బయటికి అయితే తీశారనమాట. తీసిన తర్వాత ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు, వాటర్ తర్వాత తెస్తామని చెప్పి. అండ్ ఈ 3 డేస్ కూడా ఇట్లాంటి సిచ్యువేషన్స్ చాలా జరిగినాయి అనమాట. వాటర్లో ఆ వెహికల్స్ ఇరుక్కుపోవడం మూలాన, అంటే ఎక్కడ కాలువలు ఎక్కడ డ్రైనేజ్లు ఉంటాయి ఈ వాటర్లో మనకు తెలియదు కదా. సో ఇలా అయితే జరిగిందనమాట. ఇదైతే గొల్లపూడి ఏరియా అండి. ఈ విజయవాడలో ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా జరుగుంటాయి. ఇదిగోండి, ఇది చూశారు కదా, ఇదైతే సెప్టెంబర్ 4న 11 o'clockకి మార్నింగ్ పాల ప్యాకెట్లు తీసుకుని వస్తున్నారనమాట. అది కూడా అక్కడ ఇరుక్కుపోయి ఇట్లాగా పడిపోయిందనమాట. సో దీన్ని అయితే తాడు కట్టి లాగి చాలాసేపటికి బయటికి తీశారు. Thanks for watching.